నమస్కారం సార్.
నమస్తే.
Sir, B J P and Congress party ఈ రెండు పార్టీలు కొట్లాడుకోవటం కాదు, ఈ రెండు కలిసి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని ఉనికిలో లేకుండా చేయాలని చెప్పేసి bandi sanjay గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది సార్. సో ఇప్పుడు ఇది కాస్త చర్చనీయాంశంగా మారింది. మరి బీజేపీ కాంగ్రెస్ కలిసే అవకాశం ఉందంటారా? మరి బీఆర్ఎస్ పార్టీని వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓడిస్తారా? మరి మీ ఒపీనియన్ సార్ ఈ స్టేట్మెంట్ ఈ స్టేట్మెంట్ పైన?
పార్లమెంట్ ఎలక్షన్స్ అనేది బీఆర్ఎస్ని పాతరేయటానికో మరోదానికో బొందబెట్టడానికో కాదు. పార్లమెంట్ ఎన్నికలు జరుగుతోంది, ఢిల్లీలో ఎవరు అధికారంలో ఉండాలి అని. ఢిల్లీలో బీజేపీ అధికారంలో ఉండాలా, కాంగ్రెస్ అధికారంలో ఉండాలా అనే అంశం తేల్చడం కోసం జరగబోతున్నటువంటి యుద్ధం అది.
అవును.
ఆ యుద్ధంలో ప్రధానంగా ఇద్దరు ప్ర ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ప్రత్యర్థులుగా నిలబడి ఉన్నారు అక్కడ. ఒకటి కాంగ్రెసు, రెండు బీజేపీ. వాళ్ళిద్దరు కలిసి అట్లా బీఆర్ఎస్ కోసం ఎలా కలుస్తారు? ఇది పరమ ఇల్లాజికల్ స్టేట్మెంట్. ఊరికనే జనాల్ని కన్ఫ్యూజ్ చేయడానికి లోకల్ లోకల్గా బీఆర్ఎస్ వ్యతిరేకత ఉంది మాకు అని చెప్పుకోవడం కోసం ఉపయోగపడుతుంది. కానీ ఇది ఇదేం వ్యూహాత్మకమైన మాట కాదు. తెలివిగా ఆయన మాట్లాడుతున్నాడని కూడా అనుకోవడానికి వీల్లేదు. బీజేపీ నుంచి అధికారం హస్తగతం చేసుకోవాలని కాంగ్రెస్ అనుకుంటోంది, అనుకుని ఆ మేరకు పావులు కదుపుతోంది, ప్రయత్నాలు చేస్తోంది. ఈ ప్రయత్నాలను గండికొట్టడానికి బీజేపీ కూడా రకరకాల కు యుక్తులు కుయుక్తులు పన్నుతోంది. కాబట్టి ఈ టైంలో మరిద్దరం కలిసి పనిచేద్దాం. ఇప్పుడు బీఆర్ఎస్ ఆల్రెడీ దెబ్బతిని ఉంది, ఇక్కడ దెబ్బతిని ఉంది. రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లో మరింత దెబ్బతినే అవకాశం కూడా ఉంది. ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే, ఒకవేళ బీఆర్ఎస్కి కనుక ఎక్కువ సీట్లు వస్తే వీళ్ళందరూ కూడా బీజేపీ వెనకాల చేతులు ఎత్తుతారు తప్ప కాంగ్రెస్ వెనకాల కాదు. సో ఆ డౌట్లు అక్కర్లేదు. ఇదేదో ఈయన మాటలు విని బీఆర్ఎస్ పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది బీజేపీకి అనుకోని అక్కర్లేదు. ఇవి ఊరికనే పైకి చెప్తున్న మాటలు తప్ప ఇంటర్నల్ వ్యవహారాలు వేరు, ఇంటర్నల్ గొడవలు వేరు. ఇక్కడ పరిస్థితి ఎలా తయారైందంటే, ఇప్పుడు మొన్న ఎన్నికల్లో బీఆర్ఎస్కి అనుకూలంగా ఓటేసినటువంటి సెటిలర్స్, ఈ సెటిలర్స్లో మెజారిటీ భాగం నార్త్ ఇండియా నుంచి, ప్రపంచం నుంచి వచ్చిన వాళ్ళే, మైనారిటీ తెలుగువారు. ఈ మైనారిటీ ఓటర్లలో కొంతవరకు ఏదైనా పెడితే కాంగ్రెస్కి పెడుతుంది తప్ప ఇన్ టోటల్ ఈ మొన్న బీఆర్ఎస్కి పడ్డ ఓట్ బ్యాంకులో మేజర్ ఓట్ బ్యాంకు బీజేపీకి వెళ్ళే అవకాశం ఉంది. సో బీజేపీకి సికింద్రాబాదు అలాగే మల్కాజ్గిరి ఈ రెండు చోట్ల గెలుపు అవకాశాలు కొంతవరకు ఉన్నాయి. కాంగ్రెస్కి ఎలాగైతే గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు, అంటే ఆల్రెడీ వాళ్ళ సీట్లు కాబట్టి వాళ్ళు చెప్తున్నారు కాన్ఫిడెంట్గా ఇది మా మేము గెలిచేయగలమని. కానీ వాళ్ళ గెలుపు అంత ఈజీ కాదు. revanth reddy గారు గెలిచినటువంటి మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఆ ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఏ ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గంలోనూ ఆయన పరపతి చాటుకోలేకపోయాడు, మొన్న గెలుపు సాధించలేకపోయాడు. ఆ పార్లమెంట్ అసెం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏ అసెంబ్లీ సెగ్మెంట్లోనూ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించలే. కాబట్టి మల్కాజ్గిరి బీజేపీకి బలంగా వెళ్ళే అవకాశం ఉంది అనేది ఒక సీన్ అర్థమవుతుంది. దాంతోపాటు సికింద్రాబాద్ని కూడా కొల్లగొట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి సీరియస్గా. వాళ్ళు బీజేపీ వాళ్ళ పనిలో ఉన్నారు. కనుక ఏ విధంగా చూసినా కానీ బీజేపీని పక్కకు నెట్టేయటం కోసం కాంగ్రెస్ ఉంది తప్ప బీజేపీతో కలిసి ప్రయాణించడానికి కాంగ్రెస్ లేదు. ఫ్రమ్ the beginning ఆ రెండు ప్యారలల్ లైన్స్ లాంటివి, సమాంతర రేఖ. ఈ సమాంతర రేఖల్ని కలిపి ఇక్కడ ఏదో లోకల్గా జనాల్ని రెచ్చగొట్టడం కోసం మేము కాంగ్రెస్ కలిసి బీజేపీని ఏదో చేస్తాం, లేదా మేము కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ని ఏదో చేస్తాం అని bandi sanjay మాట్లాడటం అనేది కేవలం హాస్యాస్పదం. అది ఎవరినో రెచ్చగొట్టడానికి ఏదో మాట్లాడాడు తప్ప అందులో విషయం లేదు, అంతకంటే వివరణ కూడా లేదు,
సార్, గతంలో బీజేపీ కాంగ్రెస్ కలిసి పనిచేసిన ఏమైనా ఉన్నాయా సార్ దాఖలాలు?
ఏమీ లేవు. ఎలా పనిచేస్తాయి రెండు ఐడియాలజికల్గా? ఇప్పుడు మహాత్మా గాంధీని హత్య చేసినటువంటి వింగ్కి సంబంధించినటువంటి పొలిటికల్ గ్రూప్ కదా ఇది. గాడ్సే ఎక్కడి నుంచి వచ్చాడు? హిందూ మహాసభ నుంచి వచ్చాడు. హిందూ మహాసభ నుంచి జనసంఘ ఏర్పడింది. జనసంఘ నుంచే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఏర్పడింది. కాబట్టి అలా లేదు, ఎప్పుడు వాళ్ళిద్దరూ కలిసి లేరు. వాళ్ళిద్దరి మధ్య తీవ్రంగా విభేదాలు ఉన్నాయి, ఘర్షణ పడ్డ రోజులు ఉన్నాయి. ఆ రోజుల్లో ఇప్పుడు వీళ్ళ అమరవీరుడు ఉన్నాడు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. ఆ శ్యామాప్రసాద్ ముఖర్జీ అంటారు. ఆ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారిని నెహ్రూ గవర్నమెంటే చంపేసింది అనే ఎలిగేషన్ ఈ రోజుకే ఉంది. వాళ్ళు కాశ్మీర్లో చనిపోయాడు ఆయన, ఆస్మా పేషెంట్. కాశ్మీర్లో గొడవలు జరుగుతున్నాయి, వాటిని ఆపడం కోసం హిందువులకు అనుకూలమైనటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకునేలాగా ఒత్తిడి తీసుకురావడం కోసం వెళ్ళాడు ఆయన. వెళ్ళి అక్కడ ఆస్మా వ్యాధి ఎక్కువైపోయింది, చనిపోయాడు. లాకప్ డెత్ ఒక రకంగా ఆయన ఆయన అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్లోనే చనిపోయాడు. ఇలా మొదటి నుంచి కూడా ఒక ఘర్షణాత్మకంగా ఉన్నటువంటి రెండు పార్టీలు అవి. సైద్ధాంతికంగానే విభేదం ఉంది, థియరిటికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీలు బీజేపీ కలిస్తే కలవాలనుకుంటే బాగానే ఉంటుంది, కలిసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఓపెన్గా కలవరు, అండర్ గ్రౌండ్లో కలుస్తారు. వెస్ట్ బెంగాల్లో సిపిఎం ఓట్ బ్యాంక్ మొత్తం కూడా బీజేపీకి ట్రాన్స్ఫర్ చేయటం వల్లనే అన్ని ఎంపీ సీట్లు గెలవగలిగారు వాళ్ళు.
సిపిఎం ఒక్క సీటు గెలవలా, టోటల్గా త్యాగం చేసింది. దాదాపు పాతిక సంవత్సరాల పైన పరిపాలన చేసినటువంటి పార్టీకి ఆ రాష్ట్రంలో ఒక్క ఎంపీ సీటు కూడా లేకపోవడం ఏంటి? హాస్యాస్పదం కదా అది. టోటల్ ఓట్ బ్యాంక్ వాళ్ళు సిపిఎం వాళ్ళు బీజేపీకి అమ్మేసుకున్న మాట వాస్తవం. అలాంటిది ఏదైనా మిరకలు జరిగి కాంగ్రెస్ వాళ్ళు అమ్ముడు పోవాలి బీజేపీకి, ఇప్పుడు ఏం చెప్పిన ప్రకారం. ఆ పరిస్థితి లేదు, ఆ పరిస్థితి లేదు. ఊరికనే తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడానికి, మేము బీఆర్ఎస్ వ్యతిరేకులు అనేది ప్రొజెక్షన్ కావడానికి బీఆర్ఎస్ బీజేపీ కలిసి వ్యవహరించిన సందర్భాలు అనేక ఉన్నాయి, మొన్నటి అసెంబ్లీ ఎన్నికలతో సహా. ఆ ఇంప్రెషన్ నుంచి బయటపడటం కోసం bandi sanjay ఈ తాపత్రయం అంతా పడుతున్నాడు తప్ప అందులో ఏ ఒక్క వాక్యము వాస్తవం కాదు.
ఓకే
టోటల్గా ఆయన ఉపన్యాసం మొత్తం కూడా ఇల్లాజికల్గాను అభూత కల్పనలుగానే సాగింది.
ఓకే
ఏమీ లేవు. ఎలా పనిచేస్తాయి రెండు ఐడియాలజికల్గా? ఇప్పుడు మహాత్మా గాంధీని హత్య చేసినటువంటి వింగ్కి సంబంధించినటువంటి పొలిటికల్ గ్రూప్ కదా ఇది. గాడ్సే ఎక్కడి నుంచి వచ్చాడు? హిందూ మహాసభ నుంచి వచ్చాడు.
అవును.
హిందూ మహాసభ నుంచే జనసంఘ ఏర్పడింది. జనసంఘ నుంచే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఏర్పడింది. కాబట్టి అలా లేదు, ఎప్పుడు వాళ్ళిద్దరూ కలిసి లేరు. వాళ్ళిద్దరి మధ్య తీవ్రంగా విభేదాలు ఉన్నాయి, ఘర్షణ పడ్డ రోజులు ఉన్నాయి. ఆ రోజుల్లో ఇప్పుడు వీళ్ళ అమరవీరుడు ఉన్నాడు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. ఆ శ్యామాప్రసాద్ ముఖర్జీ అంటారు. ఆ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారిని నెహ్రూ గవర్నమెంటే చంపేసింది అనే ఎలిగేషన్ ఈ రోజుకే ఉంది. వాళ్ళు కాశ్మీర్లో చనిపోయాడు ఆయన, ఆస్మా పేషెంట్.
ఓకే.
కాశ్మీర్లో గొడవలు జరుగుతున్నాయి, వాటిని ఆపడం కోసం హిందువులకు అనుకూలమైనటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకునేలాగా ఒత్తిడి తీసుకురావడం కోసం వెళ్ళాడు ఆయన. వెళ్ళి అక్కడ ఆస్మా వ్యాధి ఎక్కువైపోయింది, చనిపోయాడు. లాకప్ డెత్ ఒక రకంగా ఆయన ఆయన అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్లోనే చనిపోయాడు. ఇలా మొదటి నుంచి కూడా ఒక ఘర్షణాత్మకంగా ఉన్నటువంటి రెండు పార్టీలు, అవి సైద్ధాంతికంగానే విభేదం ఉంది, థియరిటికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీలు బీజేపీ కలిస్తే, కలవాలనుకుంటే బాగానే ఉంటుంది, కలిసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఓపెన్గా కలవరు, అండర్ గ్రౌండ్లో కలుస్తారు.
ఓకే.
వెస్ట్ బెంగాల్లో సిపిఎం ఓట్ బ్యాంక్ మొత్తం కూడా బీజేపీకి ట్రాన్స్ఫర్ చేయటం వల్లనే అన్ని ఎంపీ సీట్లు గెలవగలిగారు వాళ్ళు. సిపిఎం ఒక్క సీటు గెలవలా, టోటల్గా త్యాగం చేసింది. దాదాపు పాతిక సంవత్సరాల పైన పరిపాలన చేసినటువంటి పార్టీకి ఆ రాష్ట్రంలో ఒక్క ఎంపీ సీటు కూడా లేకపోవడం ఏంటి? హాస్యాస్పదం కదా అది. టోటల్ ఓట్ బ్యాంక్ వాళ్ళు సిపిఎం వాళ్ళు బీజేపీకి అమ్మేసుకున్న మాట వాస్తవం.
అలాంటిది ఏదైనా మిరకలు జరిగి కాంగ్రెస్ వాళ్ళు అమ్ముడు పోవాలి బీజేపీకి, ఇప్పుడు ఈయన చెప్పిన ప్రకారం. ఆ పరిస్థితి లేదు, ఆ పరిస్థితి లేదు. ఊరికేనే తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడానికి, మేము బీఆర్ఎస్ వ్యతిరేకులు అనేది ప్రొజెక్షన్ కావడానికి బీఆర్ఎస్ బీజేపీ కలిసి వ్యవహరించిన సందర్భాలు అనేక ఉన్నాయి, మొన్నటి అసెంబ్లీ ఎన్నికలతో సహా. ఆ ఇంప్రెషన్ నుంచి బయటపడటం కోసం bandi sanjay ఈ తాపత్రయం అంతా పడుతున్నాడు తప్ప అందులో ఏ ఒక్క వాక్యము వాస్తవం కాదు. టోటల్గా ఆయన ఉపన్యాసం మొత్తం కూడా ఇల్లాజికల్గాను అభూత కల్పనలుగానే సాగింది.
Thank you so much.